Good morning, good morning, good morning. పప్పు లేని కూడు పరుల కసహ్యమౌ, పప్పు లేని కూడు పరుల కసహ్యమౌ, అప్పులేని వాడే అధిక బలుడు. పప్పు లేని కూడు పరుల కసహ్యమౌ, అప్పులేని వాడే అధిక బలుడు. ముప్పులేని వాడు ముప్పులేని వాడు మొదటి సుజ్ఞానిరా, ముప్పులేని వాడు మొదటి సుజ్ఞానిరా. విశ్వదాభిరామ వినురవేమ, విశ్వదాభిరామ వినురవేమ. Food with no protein is no good at all. Food with no protein is no good at all. A man with no debt is the mighty of all. So is a sage that is a trouble free in all. Okay, ఏదంటే ముఖ్యంగా మన రాయలసీమ వాళ్ళ రాయలసీమ వాళ్ళకి ఎక్కువగా కందిబ్యాళ్ళు ఇవన్నీ పండుతాయి కాబట్టి పప్పు కందిబ్యాళ్ళు కావచ్చు, పెసరబ్యాళ్ళు కావచ్చు, అలసందలు కావచ్చు, ఇవన్నీ పండుతాయి కాబట్టి మనం ఎక్కువనే పప్పు కూర చేస్తాం. మనము పప్పు రెండు పూట్ల తినడానికి కూడా మనము మనకు ఇష్టంగానే తింటాం మనం. ఓకే, ఇలా పప్పులో ప్రోటీన్ ఉంటుంది, మాంసకృత్తులు ఉంటాయి కాబట్టి పప్పు లేని కూడు పరులకు అసహ్యమవు. పప్పు లేని కూడు మనము మన లక్కీ, మనం చిన్నప్పటి నుంచి కూడా మనకు ఆకుకూర పప్ప, పాల పాలకూర పప్ప, టమాటా పప్ప ఏదో ఒకటి మనం ఖచ్చితంగా మనకు ఎన్ని కూరలు ఉన్నా కూడా మనము పప్పు కూరనే ఎక్కువ లైక్ చేస్తాం. ఓకే, నెక్స్ట్ అప్పు లేని వాడే అధిక బలుడు. అప్పు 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 చేయడం అనేది చాలా చాలా కష్టం, ప్రమాదం. కొందరు ఏం చేస్తారంటే మిడిల్ క్లాస్ పీపుల్ కావచ్చు, పేదవాళ్ళు కావచ్చు, రూపాయిన్నరకి, రెండు రూపాయలకి, కొందరు అవసరమైతే అత్యవసరమైతే మూడు రూపాయలకి, నాలుగు రూపాయలకి, ఐదు రూపాయలకి కూడా అప్పు చేస్తారు. Ninety percent of the people ఖచ్చితంగా ఎవరికొరికి అప్పులు ఉండనే ఉంటాయి. ఇవి ఎలాంటివంటే అప్పు అనేది రేసు గుర్రాలు, రేసు గుర్రాలైనా కాస్త రెస్ట్ తీసుకుంటాయేమో కానీ ఈ అప్పు అనేది మాత్రము, ఈ వడ్డీ వడ్డీ అనేది మాత్రం రెస్ట్ తీసుకోదు, పరిగెత్తుతూ ఉంటుంది అనమాట.
అశ్వం, వేగవంతమైన అశ్వమైనా కూడా కాసేపు విశ్రమిస్తుందేమో కానీ ఈ వడ్డీ అనేది మాత్రం విశ్రమించదు, పరుగో పరుగు. కాబట్టి చాలామంది నగలు అవి ఇవి కాస్ట్లీ వస్తువులు కూడా తాకట్టు పెట్టేస్తారు. కానీ అవి మళ్ళీ తీసుకోవడానికి అసలు ప్లస్ వడ్డీ కలిపితే తీసుకోవడానికి చేతగాక వదిలేసుకుంటారు చాలామంది చాలామంది ఎవరో ఎందుకు, నేను కూడా. ఓకే ఓకే కాబట్టి అప్పులు అనేవి చాలా చాలా ప్రమాదకరమైన, చాలా ప్రమాదకరం. జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే కష్టాలు. ముప్పు లేని వాడే మొదటి సుజ్ఞానిరా. ముప్పు లేని వాడే అంటే డేంజర్, డేంజర్ ఉండకూడదు. వాడికి డేంజర్ ఉందని తెలిసింది అనుకోండి, ఎలా నిద్రపడుతుంది వాడికి? ముఖ్యంగా మా పులివెందుల ఏరియా ఫ్యాక్షన్ ఏరియా, ఇప్పుడు కాస్త తగ్గిందనుకోండి. ఓకే, అప్పుడు నేను చిన్నప్పుడైతే హై స్కూల్ లెవెల్లో ఉన్నప్పుడు మేము పల్లెల్లో ఉండాం వాళ్ళం, పక్కన పులివెందులకి పక్క ఫైవ్ కిలోమీటర్స్ విలేజ్లో ఉండేవాళ్ళము. తర్వాత హై స్కూల్ లెవెల్లో పులివెందులకు వచ్చాం, అంటే టౌన్కి వచ్చాం. చంపుకోవడాలు, ఆ వీధులు చంపేస్తున్నారు ఎవరినో అని చెప్తే పొలోమని అందరూ పరిగెత్తారనమాట. అదొక పెద్ద వర్త్ సీయింగ్ ప్లేస్ అయినట్టు. ఈ వీధులు అక్కడెవరో చంపినారు అని చెప్తే పొలోమని జనాలంతా అక్కడే పరిగెత్తారనమాట. ఇంకా అవే డిస్కషన్స్ నడుస్తూ ఉంటాయి. అసలు మనకు మరణం అంటే ఇది, మన వాళ్ళు ఎవరు హత్య చేస్తారు, మనకు హాని ఉంది, మనకు ప్రమాదము అని తెలిస్తే ఎలా అసలు నిద్ర పడుతుంది వాళ్ళకి? అసలు తినింది ఎలా డైజెస్ట్ అవుతుంది? ఎవరైనా చిన్న మాట అంటేనే మనకు నిద్ర పట్టదు, ఫుడ్ కూడా అలాంటిది. ఓకే, ముప్పు లేనివాడు మొదటి సుజ్ఞానిరా. అలాంటి ముప్పు లేకుండా అప్పు లేకుండా బాగా ఆకుకూర పప్పు అలాగా తింటూ ఉండేవాళ్ళు ధన్యులు. Okay, thank you, thank you very much.